హాయ్, హలో, నమస్తే. Welcome to B for Bharathi home. ఇవాళ మీకు నేను ఈశాన్యంలో శివుణ్ణి ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చో మీకు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈశాన్యంలో shivudu ఉంటారు అని అందరూ అంటూ ఉంటారు కదా, అందుకే మనం ఈశాన్యంలో వాటర్ కూడా పెడతాము. అందుకే మనం ఈశాన్యంలోనే శివుణ్ణి ఏర్పాటు చేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా ఆర్గనైజ్ చేశాను అనమాట. అక్కడ ఎలక్ట్రికల్ లిడ్ ఉంటుంది కదా, అది వచ్చింది. దాన్ని కవర్ చేయడానికి కవర్ పెట్టి దాన్ని 2 in 1 స్టిక్కర్తో స్టిక్ చేశాను అనమాట. ఆ లిడ్ ఉందని, అంటే వాటర్ జలధార లోటా పెడతాం కదా అని అలా స్టిక్ చేసేసాను. దానికి నేను ఇది డ్రా అన్నమాట, ఇది డ్రెస్సింగ్ టేబుల్ డ్రా, అది విరిగిపోయింది, అందుకని చెప్పేసి నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట ఈ డ్రాని. దీనికోసం ఒక వీడియో కూడా చేశాను, మీకు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చూడండి. ఆ డ్రాని నేను ఇలాగా ఒక మందిరంలాగా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. దాన్ని ఇలాగా డైనింగ్ టేబుల్ కవర్ ఉంటుంది కదా, అది స్టిక్ చేసేసి ఇలా అరేంజ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం పోతుంది కదా, అందుకని అలా అరేంజ్ చేశాను. దీన్ని నేను ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. అక్కడ ఒక మేకు ఉంది కదా, మేకు ఇలా పెట్టేసి దాన్ని ఒక పూజా మందిరం కింద క్రియేట్ చేశాను. దానికి దీంట్లో నేను జలధర లోటా పెట్టి శివలింగం పెట్టి ఆ డ్రాపింగ్ పాయింట్ అనేది పెడతాను అనమాట. శివుడికి అభిషేకం చేసినట్టు మనం ఈశాన్యంలో shivudu ఉంటారు అని అంటారు కాబట్టి ఇలా అరేంజ్ చేసుకున్నాము. నమ్మకం ఉంటే చేయండి, నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. బాగుంటుంది, మనకి చూడడానికి కూడా మైండ్ ప్లెజెంట్గా అనిపిస్తుంది. వాటర్ డ్రాప్స్ అనేవి ఈశాన్యంలో శివుడి పైన అలా పడుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. మొత్తం ఇదంతా ఈశాన్య భాగం అన్నమాట. ఇంకా ఇక్కడ ఇలా శివుణ్ణి పెట్టి అభిషేకం చేసినట్టు అలా జలధార లోటా పెట్టి ఆ డ్రాపింగ్ పాయింట్ పెడితే బాగుంటుంది కదా అని ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. హ్యాండిల్, దానికి హ్యాండిల్ ఊడిపోయింది, దానికి నేను దారంతో ఇలా కట్టేసి ఇలాగా ఒక 9 కానీ 13 కానీ అలా ప్యాట్లు వేసి పసుపు రాసి దానికి ఇలాగా హ్యాంగ్ చేసాను అనమాట జలధార లోట అనేది. మన దగ్గర జలధార లోట లేకపోయినా పర్లేదు, మనం మామూలు చెంబుతో అయినా సరే పెట్టుకోవచ్చు. దానికి హోల్స్ పెట్టి డ్రాపింగ్ పాయింట్ దగ్గర చిన్న నెయిల్తో చిన్న మేకుతో చిన్నగా కొట్టి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నేను ఫస్ట్లో అలాగే పెట్టేదాన్ని. ఇదిగో ఇలాంటి థిక్నెస్ కొంచెం తక్కువగా ఉన్న కాపర్ ఏదన్నా చెంబు పెట్టి దానికి డ్రాపింగ్ పాయింట్ పెట్టి పెట్టచ్చు, బాగుంటుంది. మనం పెద్ద చెంబు పెట్టామంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా పడుతూ ఉంటే శివుడి మీద డ్రాపింగ్ పాయింట్ అనేది చాలా బాగుంటుంది, మైండ్ ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా అరేంజ్ చేసుకోండి ఇలా కావాలంటే. దానికోసం నేను ఇలా పెట్టి కింద దానిపైన మనం జలధార లోటా పెట్టిన దాన్ని బట్టి కింద మనం అనేది అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఈ ఉర్లి పెట్టనమాట. ఈ ఉర్లి పెట్టి ఇందులో నేను శివలింగం పెడతాను అనమాట.
దాన్ని అలా హ్యాంగ్ చేసి దాంట్లో ఒక సింహాసనం లాంటిది వేసి దాంట్లో ఒక ప్లేట్ పెట్టనమాట. ప్లేట్ పెట్టి అప్పుడు దానిపైన స్ఫటిక శివలింగం పెట్టాను. మీ దగ్గర ఏ శివలింగం ఉంటే అది అలా అరేంజ్ చేసుకోండి. మెయిన్ ఎందుకు అంటే ఈశాన్యంలో shivudu అని చెప్పేసి అలా పెట్టాను అంతే. ఈశాన్యంలో shivudu ఉంటారు అని అంటారు కదా, అందుకనే ఇలా అరేంజ్ చేశాను నేను, బాగుంటుంది కదా అని అలా ప్లేట్ పెట్టి దానిపైన దాంట్లో ఇలాగా స్ఫటిక శివలింగం నంది పెట్టాను. అందులో వాటర్ వేస్తే అవి మనం ఆ వాటర్ అనేవి శివలింగం పైన అలా పడుతూ ఉంటాయి. మనం ఇలా అరేంజ్ చేసుకునేది అనేది ఎక్కువ గుళ్ళోనే చూస్తూ ఉంటాం. గుళ్ళో చూస్తున్నప్పుడు అబ్బా చాలా బాగుంది అనిపిస్తుంది కదా. మనం దీనికోసం మనం ఏమి చేయక్కర్లేదు, ఒక డ్రా, అది మనం వాడలేని పనికిరాని ఒక డ్రా ఉంటే సరిపోద్ది. మనం వాడము అనుకున్న డ్రా పెట్టేసి దానికి ఇలా ఒక లోట అరేంజ్ చేసుకొని ఇలా డ్రాపింగ్ పాయింట్ అనేది మనం స్లోగా కావాలంటే స్లోగా పెట్టుకునేలాగా అరేంజ్ చేసుకోవడానికి దారం పెట్టి దానికి ముడి వేయాలన్నమాట. ముడి వేసి డ్రాపింగ్ పాయింట్ దగ్గర నుంచి ఇలా పైకి లాగితే కనుక మనకి వాటర్ డ్రాపింగ్ అనేది స్లోగా కావాలంటే స్లోగా పడతాయి, స్పీడ్గా కావాలంటే స్పీడ్గా పడతాయి. బాగుంటుంది నిజంగా. మనం ఫాస్ట్గా కావాలంటే ఒక్కొక్కసారి పాలు వేస్తాము, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు అన్నీ వేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఆ డ్రాపింగ్ పాయింట్ అనేది ఫాస్ట్గా పడదు. అప్పుడు ఇలాంటిది బాగా యూజ్ అవుద్ది. అప్పుడు కొంచెం అది డ్రాపింగ్ పాయింట్ ముడి వేసాం కదా, అది కొంచెం కిందకి లాగితే కనుక ఫాస్ట్గా పడుతూ ఉంటాయి. మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కావాలి అంటే అలా అప్పుడు ముడి పెద్దగా వేసుకొని పెట్టుకుంటే ఒక 1 మినిట్కి ఒక డ్రాప్ అన్నట్టే పడుతుంది. నిజంగా బాగుంది. మీరు కూడా అరేంజ్ చేసుకోండి. ఇలా వాటర్ పడుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇలా పెట్టానమాట. చూడండి, అదిగో వాటర్ అనేది మనం స్లోగా కావాలంటే స్లోగా పెట్టుకోవచ్చు, స్పీడ్గా కావాలంటే స్పీడ్గా పెట్టుకోవచ్చు. ముడి ఇంకా కొంచెం పెద్దగా పెడితే కనుక మనకి ఇంకా స్లోగా పడుతూ ఉంటాయి వాటర్ అనేవి. ముడి కొంచెం పెద్దగా పెట్టి అలా థ్రెడ్ అలా లాగుతూ ఉంటే అది ఇంకా కొంచెం స్లోగా పడుతూ ఉంటాయి అన్నమాట వాటర్ అనేవి. బాగుంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా పడుతూ ఉంటాయి వాటర్ అనేవి. మనం అభిషేకం చేయలేదు అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. ఎందుకు అంటే శివుడికి అభిషేకం అంటారు అంటే shivudu ఎప్పుడు వేడిగా ఉండకూడదంట, చల్లగా ఉండాలి. అందుకని చెప్పేసి శివలింగం పైన ఇలా అభిషేకం చేస్తూ ఉంటారు. వేడిగా అవ్వకుండా ఉండాలంట. అందుకని చెప్పేసి స్ఫటిక శివలింగం అయితే మామూలుగానే అది చల్లగా ఉంటుంది అన్నమాట. అందుకే ఇంట్లో స్ఫటిక శివలింగం పెట్టుకోవచ్చు అంటారు.
ఇలా పెట్టేసి ఒక పక్కకు పెట్టేసాం అనుకోండి, మనం అందులో మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు వాటర్ వేసేస్తే సరిపోతుంది. మనం దీపారాధన కూడా చేసుకోవడానికి దాని అటు ఇటు దీపారాధన అవి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. దీపారాధన కుందులు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. పైన ఇంకా కొంచెం నాకు ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి అక్కడ మనం శివుడిని ఏర్పాటు చేసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా నేను shivudu ఫోటో పైన పెట్టాను. shivudu, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి ఉన్న ఫోటో ఉంటే నా దగ్గర అది పెట్టేసాను అనమాట. పెట్టేశాక ఇలా పక్కన కొంచెం డెకరేషన్ కింద బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా కలశం చెంబు పెట్టి, కలశం చెంబు అంటే మనం డైలీ వాడం కదా, అది పెట్టి దాంట్లో అలా గ్రీనరీ పెట్టనమాట, బాగుంటుంది కదా అని చెప్పేసి. అలా ఫ్లాస్ కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర అది ఉంది కదా అని నేను అది పెట్టాను. చూడ్డానికి బాగుంటాయి కదా, కాపరు, వాటర్, ఫ్లాస్ ఇంకా బాగుంటాయి. వాటర్ డ్రాపింగ్ అనేది అలా పడుతూ ఉంటే బాగుంటుంది. ఇది దీపారాధన చేసుకోవడానికి అటు ఇటు దీపారాధన కుందులు పెట్టనమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది కదా, మనకి అందంగా అనిపిస్తుంది. మనం చేయాలనుకున్నప్పుడు దీపారాధన చేసుకోవచ్చు దాంట్లో. తర్వాత ఇలా ఉంది మొత్తం అంతా. అటువైపు వచ్చేసి ఇలాగా పికాక్ ఉందని నా దగ్గర పెట్టాను. అంటే ఆ ఫోటోలో పికాక్ ఉంది కదా, ఈ పికాక్ ఉంది కదా, చూడ్డానికి న్యాచురల్గా కూడా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి అలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. పికాక్ పెటల్స్ అంటే బాగుంటాయి కదా, నాకు ఇష్టం, అందుకే ఆ పెటల్స్ న్యాచురల్ లుక్ అనిపిస్తాయి, అందుకే అది పెట్టాను, బాగుంటుంది కదా అని చెప్పేసి అలా పెట్టాను అనమాట. ఇలా పెట్టేస్తే ఇదిగోండి మొత్తం ఓవర్ వ్యూ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మీకు కూడా నచ్చినట్లయితే ఇలా ఏర్పాటు చేసుకోండి. నేను చేసిన వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you so much. ఇదిగోండి ఇలాంటి పెద్ద లోట అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలాంటి పెద్దది అనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ డ్రాప్స్ పడుతూ ఉంటాయి, బాగుంటుంది పెద్దదైతే. పెద్దది మనం పెద్దది పెడితే కనుక కింద మనం వాటర్ పడేది కూడా పెద్దది పెట్టుకోవాలన్నమాట, అంటే ఫుల్ అయిపోద్ది కదా. ఫస్ట్లో అయితే నేను నా దగ్గర జలధార లోట లేనప్పుడు ఇలా ఈ చెంపు పెట్టాను అనమాట. ఇది పంచపాత్ర అనమాట. పంచపాత్ర కొంచెం థిక్నెస్ తక్కువగా ఉంది. అప్పుడు నేను ఇలా హోల్స్ చేసి మేకుతోటి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టి దానికి ఎంసిల్ ఉంటుంది కదా, ఎంసిల్ ఇలా అంటించేసి ఇది పెట్టేదాన్ని. ఫస్ట్ ఒక షాప్లో ఒక పూజా స్టోర్లో చూసి అది తీసుకున్నాను అనమాట. అలాగా ఫస్ట్లో అదే పెట్టేదాన్ని. తర్వాత పూజా స్టోర్లో అది చూసి ఉంది కదా అని చెప్పేసి అది తీసుకుని నేను ఇలా అరేంజ్ చేశాను అనమాట. దానికి కూడా మేకుతో హోల్స్ చేశాను, చేసి ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇదండి మొత్తం ఈశాన్యంలో shivudu అనే దానికి ఆర్గనైజేషన్ అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా అరేంజ్ చేసుకోండి. Thank you so much. Bye.